ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Traffic rules పాటిస్తూ ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని వక్తలు సూచించారు. గౌతమి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒంగోలులోని శ్రీ హర్షిని డిగ్రీ కాలేజీ విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఒంగోలు ట్రాఫిక్ ఎస్ఐ శివప్రసాద్ మాట్లాడుతూ, వాహనాలు నడిపితే ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలన్నారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనం నడపరాదని కోరారు. రోడ్డు ప్రమాదం జరిగితే రెండు కుటుంబాల వారికి నష్టం జరుగుతుందని హెచ్చరించారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ జయప్రకాష్ మాట్లాడుతూ, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తే రెండు కుటుంబాలకు తీరని శోకం కలిగిస్తుందన్నారు. బైక్ రేసింగ్ వల్ల చాలా నష్టం జరుగుతుందని హెచ్చరించారు. హైవేలో ఫోర్ లైన్, సిక్స్ లైన్ గురించి తెలియజేశారు. గౌతమ్ ఫౌండేషన్ ప్రతినిధి ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అవగాహన కార్యక్రమంలో motor vehicle inspector Bhanuprakash, R and B E E Gopi Naik, D E John Vali విద్యార్థులకు డ్రైవింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు.
రాష్ట్ర స్థాయిలో అలాగే కేంద్రం స్థాయిలో అనేక కార్యక్రమాలు, గవర్నమెంట్ కార్యక్రమాలు, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ను తీసుకొచ్చి ప్రజలకు పేద, బడుగు, బలహీన వర్గాల వారికి అనేక సేవా కార్యక్రమాలు ఈ గౌతమి ఫౌండేషన్ ద్వారా అందిస్తున్నాము. ముఖ్యంగా హెల్త్ పరంగా ఆయుష్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఫ్రీగా మందులు ఇవ్వటము, మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయటము, ఇలాంటివి Minister of AYUSH department, central government వారి యొక్క సపోర్ట్ తోటి ప్రోగ్రామ్ చేసినాము. అలాగే కన్జ్యూమర్ అవేర్నెస్, వినియోగదారుడి హక్కులు, వారి బాధ్యతలు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ నుంచి అనేక కార్యక్రమాలు కూడా స్టూడెంట్స్కు చదువుకునేటప్పుడే ఏదో ఒక స్కిల్ అదనంగా నేర్పించి ఈ ఎడ్యుకేషన్తో పాటు ప్రత్యేకమైనటువంటి స్కిల్లునిచ్చి వారికి చదువు అయిపోగానే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ పిల్లలకు స్టేట్ గవర్నమెంట్ నుంచి కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా స్కాలర్షిప్స్ అనేవి మా ఫౌండేషన్ ద్వారా ఇస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇలా జిల్లా స్థాయిలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము కాబట్టి కలెక్టర్ గారు మాకు ఈ రోడ్ సేఫ్టీ కమిటీలో మెంబర్గాను ఇచ్చినారు. గత ఐదు సంవత్సరాల నుంచి రోడ్
ఈ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి ప్రధాన కారణం మీ అందరికీ అవేర్నెస్ కల్పించడము.
ముఖ్యంగా మీలో డ్రైవింగ్ లైసెన్స్ ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. డ్రైవింగ్ లైసెన్స్ ఎంతమందికి ఉందో నేను చెక్ చేస్తా ఇప్పుడు ఫోన్లో. మీరు వంద మంది ఉంటే కనీసం పది మంది దగ్గర కూడా లేదు. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే రహదారి పైన వెళ్ళడానికి తగు సూచనలు, సిగ్నల్స్, ఒక్కో ఇండికేషన్కి ఒక్కొక్క ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఆ మార్గంలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్తే ఎలా వెళ్ళాలి, ముందు ఎలాంటి రోడ్డు ఉంది, ఇవన్నీ మీకు లైసెన్స్లోనే తెలుస్తాయి. లైసెన్స్ లేకుండా మీరు డ్రైవింగ్ చేస్తే మీకు దాని గురించి అవగాహన ఉండదు. రోడ్ సేఫ్టీ పర్పస్ అవి తెలియాలి. రోడ్డు మీద మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఇండికేషన్స్, మనం డ్రైవ్ చేసే వాళ్ళకి ఎలా డ్రైవ్ చేయాలి, indications, left signal, right signal, ఆ ఫ్రంట్ ఉన్న వెహికల్ ఇచ్చే సిగ్నల్స్, మన ముందున్న వెహికల్కి మనం ఎంత దూరంలో ఉంటే సడన్ బ్రేక్స్ వేసినా మనం కంట్రోల్ చేసుకోవాలి. వీటి గురించి అవగాహన ఉంటే మనం ఎటువంటి ప్రమాదం లేకుండా, రోడ్డు ప్రమాదాలు జరిగితే అతను ఒక్కడికే కాదు, ఆ కుటుంబం మొత్తం రోడ్డు ప్రమాదం జరిగినట్టే, అందరికీ బాధ. ముఖ్యంగా మీకు సరైన అవగాహన ఉండదు. అవగాహన లేకుండా మీరు డ్రైవ్ చేస్తూ ఉంటారు. అదే అవగాహన మీకు కలిగి మీకు కలిగితే మీరు జాగ్రత్తగా వెళ్తారు. ఫస్ట్ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే మీ దృష్టి మొత్తం సెల్ ఫోన్ పైన ఉంటుంది. ఎదురొచ్చే వాళ్ళు ఎలా ఎలా వస్తున్నారు అని చూ చూడరు. డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వెహికల్స్ని నడపకూడదు. తాగడం అలవాటు లేదా మీకు? మీ మీ కాలేజ్ ఫెస్ట్లో నేను తీసుకొచ్చి ఇక్కడ పీక పెడతా, ఫిఫ్టీ పర్సెంట్ పైన మంది తాగుంటారు, హండ్రెడ్ పర్సెంట్ అండి. Okay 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 silent. Prakasam జిల్లా ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు ఫస్ట్ పబ్లిక్ చెప్పే ముందు మనం పాటించాలి అని చెప్పేసి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ప్రధాన కార్యాలయం లోపల లోపలికి ఎంటర్ అవ్వాలంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరి ధరించాలని ప్రకాశం జిల్లా ప్రధాన కార్యాలయానికి ఎంటర్ అయ్యే ఎవరైనా పబ్లిక్ అయినా పోలీసు వాళ్ళైనా హెల్మెట్ ధరిస్తేనే ఎంట్రన్స్. గడిచిన సంవత్సరం కాలం నుంచి పబ్లిక్ కంటే కూడా ముందు మనం పాటించాలని ఎస్పీ గారు పెట్టిన ఆర్డర్స్ అవి. మన బాడీ మొత్తం మీద ఇంజురీ జరిగినప్పుడు మన ప్రాణాలని ప్రాణాలకు ఎటువంటి అపాయం లేకుండా తగ్గించే మేజర్ పార్ట్ హెడ్డే. హెడ్కి ఇంజురీ జరగకపోతే నువ్వు సేఫ్. రిమైనింగ్ ఇంజురీస్ అనేవి మనం సస్టైన్ అవ్వగలం. అందువల్ల హెల్మెట్ ధరించడం అనేది తప్పనిసరి. హెల్మెట్ యొక్క ప్రాధాన్యం అంత ఉంది. అందువల్ల ప్రకాశం జిల్లా ఎస్పీ గారు హెడ్ క్వార్టర్స్లోకి ఎంటర్ అవ్వాలంటేనే హెల్మెట్ తప్పనిసరి అని చెప్పేసి ఇచ్చారు. నా విన్నపం ఏంటంటే, హర్షిని కాలేజీ ఎంట్రన్స్లో సెక్యూరిటీ పర్సన్ బైక్ వేసుకొని కాలేజీ స్టూడెంట్ కానీ స్టాఫ్ కానీ ఎవరైనా వచ్చేవాళ్ళు హెల్మెట్ ఉంటేనే అలో చేయాలి, లేదంటే అలో చేయకూడదు. ఒక్క హర్షిని కాలేజీ అనే కాదు, మన జిల్లా, మన ఒంగోలు ఒంగోలు జిల్లాలో ఒంగోలు నగరంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంటర్ కాలేజ్ కానీ హెల్మెట్ ఉంటేనే.
వెళ్తుంది. మీ తప్పిదం వల్ల వాడికి ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబానికే వచ్చింది. కాబట్టి ఇది ఒక బాధ్యతగా తీసుకొని మీరు డ్రైవింగ్ చేయాలి. ప్లస్ చాలామంది ఇందాక లైసెన్స్ ఉన్నాయని చేతులు ఎత్తారు, ఒకసారి ఎత్తండి బాబు. లై లైసెన్స్ అనేది మనకి వంద మార్కుల్లో పన్నెండు మార్కులు వస్తే పాస్ చేసి, మీకు ఇప్పుడు వంద మార్కులకి ఎగ్జామ్ పెడితే నలభై మార్కులు వస్తే పాస్, అవునా కదా? అంతేనా? అలాగే లైసెన్స్లో కూడా ఇరవై క్వశ్చన్లు ఉంటే పన్నెండు మార్కులు పా కరెక్ట్గా పెడితే పాస్ అవుతారు, అంతే. సో మీ ఎవరికి మనం నిత్య విద్యార్థి, ఏంటి మనం మనం నిత్య విద్యార్థులమే. మీరు చదివిన చదువులో కూడా పూర్తిగా మీకేం తెలియదు. అలాగే ఈ రహదారి నియమాలు కానీ నిబంధనలు కానీ వీటి గురించి కూడా పూర్తిగా మనకు తెలియదు. ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకోవాల్సిందే. ప్రతిరోజు మంచి ఆలోచనతో మంచి బిహేవియర్తో రోడ్డు పైన వాహనాలు నడపాల్సిందే. మన లైసెన్స్ ఉంది కదా అని చెప్పేసి S S symbol plus high rising స్పీడ్లు వెళ్ళకూడదు. మన ఒంగోలులో రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా హైవేలో రేసింగ్ వాళ్ళని పట్టుకున్నారు, ఐడియా ఉందా? మన తాలూకా పోలీస్ స్టేషన్లో కేటీఎం డ్యూక్ బైక్లు మూడు ఉంటాయి, వెళ్ళి చూడండి కొత్తవి. కేటీఎం డ్యూక్ బైక్లు మూడు ఉంటాయి కొత్తవి. ఎంత పెట్టుకొని ఉంటారు? రెండున్నర లక్ష, మూడు లక్షలు. తల్లిదండ్రుల్ని మీరు కొనిస్తేనే మేము కాలేజీకి వెళ్తాం, లేకపోతే వెళ్ళమంటారు, అవునా? రేపొద్దున ఇదే పరిస్థితి మీ పిల్లలకు వచ్చినప్పుడు ఆ బాధ అర్థమవుతుంది. కాబట్టి ఎవరు కూడా రేసింగ్తో బళ్ళు నడపద్దు. ప్లస్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే ముందు మనకి రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం మోటార్ వెహికల్ డ్రైవింగ్ రెగ్యులేషన్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చింది. దానిలో ఏముంటుందంటే, అది మీరందరూ డౌన్లోడ్ చేసుకోండి గూగుల్లో కొట్టి motor vehicle driving regulation two thousand seventeen. దానిలో మీరు రైట్ ఎలా వెళ్ళాలి, లెఫ్ట్ ఎలా వెళ్ళాలి, మనం బండి పార్కింగ్ ఎలా చేయాలి, మన డ్రైవర్ బిహేవియర్ ఏంటి, మన ట్రాఫిక్ ఎడ్యుకేషన్ ఏంటి, ట్రాఫిక్ మన ట్రాఫిక్లో ఉన్నప్పుడు మనం ఎలా బిహేవ్ చేయాలి, సిగ్నల్ పడింది మనం ఆగాలి, ఎక్కడ ఆగాలి, లైన్కి ముందు ఆగాలి, లైన్ మీదకి వెళ్ళి ఆగకూడదు.
ఇలాంటి ఎడ్యుకేషన్ అంతా కూడా మనకి ట్రాఫిక్ వెహికల్ డ్రైవింగ్ రెగ్యులేషన్ అనేది ఉంది. గూగుల్లో కొట్టండి, ఎందుకంటే మనం దానిలో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వరకు చెప్తాను. బట్ మీరు అది డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి అసలు పూర్తి వివరాలు తెలుస్తాయి మీకు దానిలో. ఫస్ట్ది డ్రైవర్ బాధ్యతలు. డ్రైవర్ ప్రతి డ్రైవర్ ఏం చేయాలి? ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే బండ్లు నడపాలి. అలాగే మీరు వాహనం నడిపేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదు. ఇందాక మన ఎస్ఐ గారు కూడా చెప్పున్నారు, మనం చెప్పినా కానీ పాటించం, అది జనరల్గా తెలిసిందే. తప్పకుండా మద్యం సేవించి వాహనం నడపకూడదు. ఇవి డ్రైవర్ యొక్క బాధ్యతలు. నేను జనరల్ ముఖ్యాంశాలు మాత్రమే చెప్తున్నాను, కానీ మీరు అది ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క పౌరుడు తప్పనిసరిగా ఆ డ్రైవింగ్ రెగ్యులేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని దాన్ని కూడా ఒక పాఠంలో చదువుకోవాలి మీరు. ఎందుకంటే దానిలో ప్రతి ఒక్కటి వివరంగా రాసి ఉంటుంది మనం డ్రైవింగ్ చేసినప్పుడు ఏం చేయాలని. రెండోది లైన్ మార్పు, లెర్నింగ్ సూత్రాలు. ఇప్పుడు మనం ఒక లైన్, ఇప్పుడు మనకి హైవేలో ఫోర్ లైన్ సిక్స్ లైన్ అని వచ్చింది. వాటి ఐడియా ఉందా మీకు ఏమైనా? హైవేలో బండి వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదా, అసలు హైవేలో బైకులకి ఎలా లేదు తెలుసా మీకు? ఐడియా ఉందా ఎవరికైనా? హైవేలో బైక్కి లైన్ మార్కింగ్ లేదు. మనకి హైవేలో మీకు లైన్ మార్కింగ్ లేదు. మీకు సర్వీస్ రోడ్లు ఉంటే వాటిలో మాత్రమే బండి నడపాలి. మనకు ఒక రోడ్లో మధ్యలో ఒక లైన్ బారుగా ఉంటుంది, ఒక్కొక్క లైను కట్ చేసి కట్ చేసి ఉంటుంది. దాని అర్థం తెలుసా? కట్ చేసింది ఓవర్టేక్ చేయకూడదు, చేయొచ్చు. బారుగా ఉన్నది చేయకూడదు. ఓకే, బాగానే ఐడియా ఉంది. ఏమో అనుకోండి, మీరు చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కాదా? ఏంది అలా వేస్తారు కాదా?
ఇప్పుడే సార్ గారితో మాట్లాడే మా ఫెలో కొలీగ్స్తో అంటున్నాను, నువ్వు భాను నువ్వు వెళ్ళి మాట్లాడాల్సి వస్తుంది, ఈరోజు ప్రోగ్రామ్ ఉంది అన్నారు. అయితే అన్న సార్ నేను ఏం మాట్లాడాలి, నేను కొత్త, ఏం మాట్లాడాలి సార్ అన్న. అయితే సార్ నాకు ఒక ఒక కిటికీ ఇచ్చారనమాట. అందరికంటే ముందు మైక్ ఇచ్చారనుకోండి, నువ్వు ఫోన్ మైక్ తీసుకొని మాట్లాడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నా అని చెప్పేసి అన్నారు. సరే అందరికంటే లాస్ట్ ఇచ్చేసారు అనుకోండి, ఇంకా నేను చెప్పాల్సిందంతా ఏముంది, అన్నీ ముందు సార్ వాళ్ళే చెప్పేశారు అని చెప్పి గమ్మున కూర్చో అన్నారు. సరే okay, on a on a lighter note ఒక చిన్న ప్రశ్నతో స్టార్ట్ చేయాలనుకుంటున్నా. భగవంతుడు ఇప్పుడు వచ్చి ఒక పది సంవత్సరాలు మీ జీవితానికి నేను యాడ్ చేస్తానంటే ఎస్ అంటారా నో అంటారా? ఈ ఉత్సాహానికి ఈ ఏజ్ మళ్ళీ రాదంటారు, అవునా కదా? ఎస్ అంటారా నో అంటారా? ఇప్పుడు మళ్ళీ ఆలోచించండి.
ఇంకా చాలా మంది తక్కువ ఉన్నారే, ఇంకా చూస్తున్నా చెప్పాలా ఎస్ అంటే ఏమన్నా అనుకుంటారేమో అన్నట్టు చూస్తున్నారు అక్కడ. డెఫినెట్లీ ఈ ఏజ్ అయితే ఈ ఏజ్ ఏదైతే ఉందో అందరికీ చాలా ముఖ్యమైన ఏజ్. ఖచ్చితంగా ఎస్ అనే అంటారు, మీరు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా ఎస్ అనే అంటారు. సో ఇక్కడ we all the age you are in is of freedom, స్వేచ్ఛ కదా. కార్లు, బైకులు, నైట్ రైడ్స్, ఫ్రెండ్స్తో ట్రిప్స్ కదా, ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అంటే నేను కూడా మీ ఏజ్ నుండే వచ్చాను, I was in your shoes before. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, భారతదేశం ప్రతి నాలుగు నిమిషాలకి ఒక ప్రాణాన్ని కోల్పోతుంది. ఇంకా డీప్గా చూస్తే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల్లో ఉన్న యూత్ మాత్రమే దీంట్లో అధికం. మనం నిజంగా జరిగిన సంఘటన ఒకటి గుర్తు చేసుకోవాలనుకుంటే, గత సంవత్సరం మన జిల్లాలోనే ఒక twenty old twenty year old student ఒకడు బైక్ తీసుకొని బయటకు వచ్చాడు. తీరా సాయంత్రానికి చూస్తే ప్రాణాలు కోల్పోయాడంట. అతను ఏమన్నాడో తెలుసా, నాది షార్ట్ రైడ్ కదా, నాకెందుకు హెల్మెట్ అని స్టార్ట్ అయ్యాడంట. కానీ చివరికి ఏమైంది, అది తన షార్ట్ రైడ్ కాస్త లాస్ట్ రైడ్ అయింది. దుఃఖం కదా. అందుకే నేను ఈరోజు ఈరోజు ఒక చిన్న యాక్రోనిమ్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అదేంటంటే life, L I F E. So L stands for limits, speed limits. Speed ఎప్పుడు మనకు ఉత్సాహాన్ని ఇస్తుంది కానీ కానీ at the same time it can cost your life. I indicators, signals కావచ్చు, లేక హెల్మెట్ కావచ్చు, సీట్ బెల్ట్స్ కావచ్చు. ఇవి వినడానికి చాలా చిన్న చిన్నగా అనిపించినా కానీ that can save your life. F, focus. When you drive on the roads, focus on the road. లేదు లేదు నేను ఒక టూ సెకండ్స్ వాట్సాప్ చూసుకుంటాను అనుకున్నారా, జాగ్రత్త సుమా. ఈ ఎంపతి, మనస్ఫూర్తి. సో మీరు రోడ్డు మీద వెళ్ళినప్పుడు కూడా రెస్పెక్ట్ your follow pedestrians. ఎందుకంటే రోడ్డు మనదొక్కరిదే కాదు, అందరిది. So on light note I'm saying this, ఇక్కడ ఎంతమంది హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు అనే ఫ్రెండ్లీ వేలో చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. గుడ్ గుడ్, ఇంకా good, very good, very good. అంటే అంటే almost every one, no one is wearing helmet while you drive on the roads కదా. So please, life is precious, drive safe, Live long. Thank you so much. Thank you for the opportunity.
వినిపిస్తుందా? వేదికని అలంకరించినటువంటి ఆర్ఎంబిఈ గారు మరియు ట్రాఫిక్ ఎస్ఐ గారు మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి మరియు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి గౌతమి ఫౌండేషన్ ఒంగోలు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రోడ్ సేఫ్టీ అనేటువంటిది అందరి ఇప్పుడు మన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు మరియు రహదారుల శాఖ వారు ఆల్రెడీ చెప్పే ఉంటారు. ఇప్పుడు నేను క్లుప్తంగా ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను. అందరి దగ్గర సెల్ ఫోన్ ఉండే ఉంటుంది, ఉన్నదా అందరి దగ్గర సెల్ ఫోన్? సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నారా ఎవరన్నా? అందరూ యూజ్ చేస్తున్నారా ఎవరైనా సెల్ ఫోన్? ఇప్పుడు మీరు ఈ సెల్ ఫోన్లో ఎన్నో యాప్స్ ఉన్నాయి. ఏ యాప్ యూజ్ చేస్తున్నప్పటికీ మీకు మొట్టమొదటిగా ఎవరన్నా కాల్ చేస్తే ముందు రింగ్ అవుతుందా లేదా? ఏ యాప్ యూజ్ చేస్తున్నప్పటికీ ముందు సెల్ ఫోన్లో కాల్ వస్తే కాల్ రింగ్ వస్తుందా లేదా? రింగ్ వస్తుందా? అంటే ఈ యొక్క సెల్ ఫోన్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మనం కాల్ ఆన్సర్ చేయడం, అంటే మిగతా అన్ని సెకండరీ అన్నమాట. అలాగే మనం రోడ్డు మీద మనం నడుస్తున్నప్పుడు, రోడ్డు మీద మన వాహనాన్ని నడుపుతున్నప్పుడు మన యొక్క మొట్టమొదటి ఫోకస్ ఏంటంటే మనం గమ్యాన్ని చేరటం మాత్రమే, మిగతా అన్నీ నాన్ ఫోకల్ అన్నమాట. అంటే మీరు ముఖ్యంగా ఉద్దేశం, మీరు రహదారుల బాధ్యత అనేటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత. రోడ్స్ అనేటువంటివి రేసింగ్ ట్రాక్స్ కావద్దన్నమాట. అంటే యూత్లో అందరూ ప్రతి ఒక్కరు రేసింగ్ బైక్స్ వాడటం ఇష్టమే ఉంటుంది. చాలామంది రేసింగ్స్లో మీరు పార్టిసిపేట్ చేసే ఉంటారు. కానీ ఈచ్ లైఫ్ మ్యాటర్, అది మనదైనా మన పక్కన వారిదైనా. మీరు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ మీరు మీ లైఫ్ని సేవ్ చేసుకుంటూ రోడ్డు మీద ఉన్నటువంటి తిరిగేటువంటి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క కానివ్వండి, ఇద్దరి యొక్క లైఫ్ని సేవ్ చేస్తూ మీరు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ మీరు లాంగ్ జర్నీ బయటకు వచ్చింది విద్యార్థులు. Thank you.
Sir మీకు రోడ్ సేఫ్టీ గురించి.
ఎంతో సపోర్ట్ చేస్తున్న ఈ హర్షిణి కాలేజీ యాజమాన్యానికి, రవాణా శాఖ వారికి, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు. సో మీలో గట్టిగా ఒక నిమిషం సైలెంట్ ఉంటే తొందరగా క్లోజ్ చేసేయచ్చు. ఇప్పుడు మీదంతా ఎనర్జీ ఫుల్గా ఉండే ఏజ్ మీది, ఆ ఎనర్జీని పాజిటివ్గా వాడండి విత్ బ్రేక్స్. స్పీడ్గా వెళ్తే ఏమవుతుందో తెలుసు కదా మీకు. మొన్న ఈ మధ్య చూసాం నెల్లూరులో మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ స్పీడ్గా వెళ్ళి, అందులో ఒక మన నెల్లూరు మన ఒంగోలు అబ్బాయి కూడా ఉన్నారు, అందులో మెడికో, ఎంత ఇబ్బంది పడ్డారు. ఎందుకు చాలామంది చూసింటారు, స్పీడ్గా వెళ్ళారు, ఆన్ టైంకి క్లాస్కి అందుకోవాలని కారణం అంతే. వాళ్ళు ఏదో మ్యారేజ్కే వెళ్ళొస్తున్నారు, టయానికి అందుకోవాలని స్పీడ్ పెంచారు. స్పీడ్ పెంచడం వల్ల మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్, అందులో వన్ ఆఫ్ మన ఒంగోలు స్టూడెంట్ కూడా ఉన్నారు. కాబట్టి ఆన్ టైంలో బయలుదేరండి, ఒక ఐదు నిమిషాలు ముందే బయలుదేరండి. అప్పుడు దాకా సెల్ ఫోన్ చూసి క్లాస్ టైం అయిందనో ఎగ్జామ్ టైం అయిందనో హరీ పరిగెత్తగా పరిగెత్తొద్దు. తెలుసు కదా దాని నెగిటివ్ ఎఫెక్టు, అదనమాట మెయిన్. ఇంకోటి, చాలామంది సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తా యాక్సిడెంట్లు చేస్తున్నారు. వాళ్ళే కాదు, ఎదుటి వాళ్ళని కూడా యాక్సిడెంట్ చేస్తున్నారు. మన వల్ల ఎదుటి ఫ్యామిలీ, మన ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఇంకోటి, రాంగ్ రూట్లో ఎక్కువ వెళ్తున్నారు మనవాళ్ళు, చిన్న చిన్న టర్నింగ్లు కూడా రాంగ్ రూట్లో వెళ్తున్నారు. దయచేసి మీ వల్ల యాక్సిడెంట్ అవుతుంది, ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ డ్రైవింగ్ మీద ఫోకస్ చేయాల్సిందే. అది అది మనకే మంచిది, మన సొసైటీకి మంచిది. ఇందాకే చెప్పాను స్టాటిస్టికల్గా ఎంత నష్టం అవుతుంది, ఒక కంట్రీ కూడా లాసే. మీ వల్ల మీ మంచి ఎనర్జీ మీరు దేశానికి ఎంతో అందించగలరు. దానివల్ల మీరు ఒక యాక్సిడెంట్లో దెబ్బతింటే మన కంట్రీ జీడిపిలో కూడా వెనకబడిపోతాం మనం. సో ఈ ఎనర్జీ లెవెల్స్ని మనం పాజిటివ్గా వాడితే యాజ్ ఏ కంట్రీ మనం ప్రోగ్రెసివ్గా ఉండొచ్చు. సో కాబట్టి మీ ఎనర్జీ లెవెల్స్ అన్నింటినీ పాజిటివ్గా వాడండి, ఈ ట్రాఫిక్ నియమాలు పాటించండి, మీరు సేఫ్గా ఉండండి. అందరూ ట్రాఫిక్ జర్నీ చేసేవాళ్ళు కూడా ట్రాఫిక్గా హ్యాపీగా ఉంచండి. Reach house safely. Okay, all the best.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.